మాకు పది లక్షలు ఇస్తానని, దళిత బంధు ఇస్తానని ఇప్పటికి మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు వస్తుంది ఇత్తా ఇత్తా అనుకుంటా మోసం చేస్తాడు. లాస్ట్కి అత్త విఠల రాజేందర్ మీద నూపుతాడు, వాళ్ళను ఆ ఇల్లు బంద్ చేస్తారు, వాళ్ళు బంద్ చేస్తారు అని చెప్తాడు. మాకు ఇంకెప్పుడు ఇస్తాడు? అట్టిగా దొంగతనాన్న బుక్కులు వంచిండు పోయిండు అంతే, అందులో రూపాయి కూడా పడలే. మేము బర్రె పోయి అటు పోయి ఇటు పోయి మళ్ళీ వచ్చినాం. మళ్ళీ మా చేతికుంటా ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెట్టుకొని ఉల్టా వచ్చినాం. ఈ దొంగ దొంగ మాటలు, ఈ లంగ మాటలు ఎందుకు మాట్లాడతాడు? ఇచ్చేటోడు అయితే ఎలక్షన్ ముందు ఇచ్చి మాట్లాడమని, దళితుల కాపాడుతా అని అన్న బాపతి గాడు అయితే ఎలక్షన్ ముందు కాపాడాలి. ఐదేళ్ల కిందనే అన్ని మాఫీ చేస్తా, ఇది చేస్తా, డబల్ బెడ్రూమ్లు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అన్నాడు. ఇప్పటికీ మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు గడిచింది, ఇప్పటి వరకు కూడా ఇయ్యలే. మళ్ళీ ఇప్పుడు ఏందో కొత్తగా పెట్టి మాకు మళ్ళీ నేను పది లక్షలు ఇస్తా, ఇరవై లక్షలు ఇస్తా అంటే మేము ఆయన కోసమే బతుకుతలేము. మేము కష్టం చేసుకునే వాళ్ళను మోసం చేసుడు కరెక్ట్ కాదు. మోసం చేసి ఓటేసుకున్నాడు కేసీఆర్ గారికి కష్టం కరెక్ట్ అయిన ముచ్చట కాదు అది. దొంగ మాటలు మాత్రం మాట్లాడకు. నిన్ను ఇయ్యమని నీ ఇంటికి రాలే, నువ్వు ఉన్న కాడికి వచ్చి నిన్ను బతిలాడలే, మాకు తిండికి లేదని. మోసం చేసే మాటలు మాట్లాడి ఓటేయించుకొని అవతల పడే మాటలు మాత్రం మాట్లాడకుండా దయచేసి కేసీఆర్ గారు మీరు ఇచ్చేటోళ్ళు అయితే ఫస్టే ఇయ్యండి, ఎలక్షన్ ముందే మా డబ్బులు మాకు ఇయ్యండి. నువ్వు ఇస్తానన్నావు, నువ్వు ఇట్లిత్తా అట్లిత్తా అని మాట్లాడేంది. కొంతమందికి కొన్ని కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి. ఉన్నోళ్ళకి ఇయ్యాలి కానీ ఇది ఇస్తా అది ఇస్తా నేను గివిటికైతేనే కడతా అంటే అవన్నీ తెచ్చుకొని మేము ఏం చేసుకుంటాం ఇళ్ళల్లో పెట్టుకొని? భూమి లేదు, మేము పది బర్రెలు ఇస్తా అంటాను, నువ్వు పది బర్రెలు తెచ్చి మేము ఏడ కట్టేసుకోవాలి? మాకు ఉండవదామంటే ఇండే ఇల్లే లేదు. నువ్వు డబల్ బెడ్రూమ్లు ఇస్తా, నేను ఈడిస్తా, అవి ఇస్తా, ఇవి ఇస్తారని ఇదివరకే ఇయ్యలేవు నువ్వు. మళ్ళీ ఇవి ఇస్తానని మమ్మల్ని ప్రజలను మాత్రం మోసపుచ్చకు. పది ముప్పై నలభై ఏళ్ళ ఉంది వెనకటోళ్ళు మోసపోయినారు, జరిగింది గతం అయింది అయిపోయింది. కానీ ఇప్పుడు నీ మాటలకు మోసపోయి నీ ముందుకు వచ్చి ఏస్తాం అనే బాపతి కాలం అయితే లేము ఇక్కడ. నువ్వు అనవసరంగా అట్టి అచ్చిరాని మాటలు మాట్లాడి ప్రజలకు రాకుండా కాకు. నువ్వు ఇస్తానన్న పది లక్షలు ఇవ్వకపోతే విఠల్ రాజేందరు అసెంబ్లీలో కొట్లాడి నిన్ను అంట కట్టి అయినా మాకు పది లక్షలు ఇప్పిస్తాడు.
జై ఈటల. అయ్యా కేసీఆర్ గారు, దొరగారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఏదైతే ఎన్నికలలో నువ్వు ఏదైతే హామీ ఇచ్చినవో దళితుల దళిత ముఖ్యమంత్రి చేస్తా అని, దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పేసి ఏదైతే దళితులను మోసపూరితమైన మాటలతోని మభ్యపెట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాకా పబ్బం కట్టుకుంటూ ఇప్పుడు ఏదైతే ఈటల రాజేందర్ గారు రాజీనామాతోని పది లక్షల ఏదైతే దళితులు ఈటల రాజేందర్ గారి వెంబడి ఉన్నారు, రేపు దళితుల దళితులంతా ఏకమై ఈ హుజురాబాద్ ఉప ఎన్నికల్లో నన్ను తరిమి తరిమి కొడతారని చెప్పేసి ముందే పసిగట్టి దొరా, నువ్వు ఇప్పుడు దళితులను బుట్టలో పడేసి దళితులకు పది పది లక్షల రూపాయలు ఇస్తావని చెప్పేసి మాయా మాటలు చెప్పి కాలం గడుపుతా ఉన్నాం దొర. ఎప్పటికైనా కూడా నిన్ను సమాధి చేసేది ఈ దళితులే అని చెప్పేసి మర్చిపోవద్దు కేసీఆర్ గారు. మేము ఏదైతే పది లక్షల రూపాయలు మాకు ఇస్తా అని చెప్పేసి మమ్మల్ని మోసం చేసే ప్రయత్నంలో ఇప్పుడు మేము ఈటల రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని అసెంబ్లీకి పంపించి నీ మెడలు వంచి నీ ముక్కు పిండి ఇలా ఏదైతే అసెంబ్లీలో మా మాట్లాడి కొట్లాడి నీతోని మాకు పది లక్షల రూపాయలు ఇస్తాడని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా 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 ఏదైతే పది లక్షల రూపాయలు అన్నావో, గతంలో దళితులకు మూడెకరాలు మూడెకరాల భూమి అన్నావు, దళితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు ఇస్తా అన్నావు. ఇవన్నీ కూడా రేపు గౌరవ ఈటల రాజేందర్ గారిని గెలిపించుకొని అసెంబ్లీలో నీతో కొట్లాడి మాకు ఇప్పిస్తాడని చెప్పేసి మేము కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి ఇలా దళితులు అందరూ కూడా ప్రతి ఒక్క నియోజక ప్రతి ఒక్క మండలంలో హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. కాకపోతే బిడ్డ నిన్ను చూస్తున్నారు, గమనిస్తున్నారు. మేము బాబా సాహెబ్ అంబేద్కర్ వారసులం అనేది మర్చిపోకు బిడ్డ. ఏదైతే మేము సైలెన్స్గా ఉన్నాం, ఏదో నువ్వు చెప్పినట్టు కలుపుతున్నాం అనుకుంటున్నాం, కానీ మేము తీసే దెబ్బ నీకు ఎంత ఘోరంగా ఉంటుందో నువ్వు ఈ ఎలక్షన్లలో రుచి చూస్తావు బిడ్డ. జై ఈటల, పువ్వు గుర్తుకే.